వ్యోమగామి సునీత విలియమ్స్ 9 నెలలు గడిపి సురక్షితంగా భూమికి చేరుకున్న సందర్భంగా రాజమండ్రిలో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. గోకవరం బస్టాండ్లో స్వీట్లు పంచిపెట్టి ఆనందం వ్యక్తం చేశారు. ఈ ర్యాలీలో రాజమండ్రి మహిళా జూనియర్, డిగ్రీ, పీజీ కాలేజీ విద్యార్థులు, కళాశాల డైరెక్టర్ తేతలి సత్య సౌందర్య ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ప్రయోగాల కోసం వెళ్లిన సునీత స్పేస్ షిప్లో సాంకేతిక లోపాలతో 9 నెలలు చిక్కుపోయారని సత్య సౌందర్య అన్నారు. 286 రోజుల తరువాత ఆమె భూమికి సురక్షితంగా చేరుకోవటం ఆనందంగా ఉందన్నారు. అంతరిక్షంలో మహిళ 286 రోజులు ఉండి సురక్షితంగా భూమికి చేరుకోవటం రికార్డు అన్నారు ఆమె. సునీత విలియమ్స్ ని ఆదర్శంగా తీసుకుని విద్యార్థులు బాగా చదువుకుని శాస్త్రవేత్తలుగా మారాలని సత్య సౌందర్య పిలుపునిచ్చారు. సునీత నుండి విద్యార్థులు ఓర్పు, సహనం నేర్చుకోవాలని సూచించారు.
వచ్చిన సందర్భంగా రాజమహేంద్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల విద్యార్థినులు రాజమహేంద్రి కళాశాల నుంచి గోకవరం బస్ స్టాండ్ వరకు వచ్చి ఇక్కడ మేము సెలబ్రేట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ రోజుల్లో ఏంటంటే ఓర్పు సహనం అనేది ఉండట్లేదు. 9 రోజులు అని అంతరిక్షంలోకి వెళ్ళిన ఆవిడ 9 నెలల వరకు రాకపోవడం అనేది చాలా. సో ఆవిడ నుంచి నేను పిల్లలకి ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఓర్పు సహనం అనేది ఉండాలి. ఉంటే ఖచ్చితంగా విద్యార్థులు ఎందులో అయినా ముందుకు రావచ్చు. సో మా స్టూడెంట్స్ అందరినీ కూడా ఆవిడని ఇన్స్పిరేషన్ గా తీసుకొని, అలాగే వాళ్ళు చాలా లైఫ్ లో ఏ ఫీల్డ్ అయినా సరే, అంతరిక్షంలోకి అందరూ వెళ్ళిపోవాలని లేదు. సో ఏ ఫీల్డ్ లో ఉన్నా సరే వాళ్ళు చాలా పేషెన్స్ తో ముందుకు వెళ్ళాలి వాళ్ళ జీవితంలో. సునీత విలియమ్స్ అంతరిక్షం నుంచి భూమికి వచ్చిన సందర్భంగా రాజమహేంద్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల విద్యార్థినులు.